శ్రీ జగజ్జనని అమ్మవారికి పుట్టింటి పట్టు చీర నంద్యాల పట్టణంలో వెలిసిన శ్రీ జగజ్జనని అమ్మవారికి ఆదివారం భక్తులు మాసం పూజల్లో భాగంగా అనంతపురం ఐజా గుంటూరు డోన్ కర్నూలు చేగలమర్రి తాడిపత్రి సత్తెనపల్లి సంగపట్నం పిడుగురాళ్ల నుంచి మహిళలు తరలివచ్చి శ్రీ జగజ్జనని అమ్మవారికి పుట్టింటి పట్టు చీర సారి తీసుకొని వచ్చి అమ్మవారికి సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు భక్తులకు ఆలయ కమిటీ ఎలాంటి అసౌకర్యం కలగకుండా ముందస్తు ఏర్పాట్లు చేశారు